శరత్ టాక్స్ యూట్యూబ్ ఛానల్ ఆవిర్భవిస్తున్న సందర్భంగా, ఈ ప్రారంభోత్సవం సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రత్యేకించి శరత్ గతంలో ఒక సీనియర్ జర్నలిస్టుగా, అదేవిధంగా ప్రజానాట్య మండలి కళాకారుడుగా, జిల్లా ప్రజానాట్య మండలి కార్యదర్శిగా పనిచేయడమే కాకుండా వివిధ అంశాలపైన సమగ్రమైన అవగాహన కలిగి ఇవాళ ఇతర ప్రజా సంఘాలతో కూడా సత్సంబంధాలు కలిగిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తి వాళ్ళ యూట్యూబ్ ఛానల్ చేయడం అనేది ఖచ్చితంగా మన జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా లౌకిక ప్రజాతంత్ర శక్తులకు, అభ్యుదయ వామపక్ష భావాలు కలిగిన వారికి, వారందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగపడుతుందని భావిస్తూ ఉన్నాను. ఇది పూర్తి స్థాయిలో సక్సెస్ కావాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ భారతదేశంలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల్లో మతోన్మాదానికి వ్యతిరేకంగా ఒక లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యవాదాన్ని, అణగారిన వర్గాల ప్రజల వాణిని వినిపించడానికి ఈ ఛానల్ ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తున్నాను.